Hello, hi, welcome back to Madhavi's kitchen. ఎండాకాలంలో అందరికీ బాగా తినాలి తాగాలనిపించేవి ఏంటండి? చల్ల చల్లని జ్యూసులు, చల్ల చల్లని షర్బత్లు, ఏదైనా ఫ్రిడ్జ్లోంచి తీసుకొని చల్లగా తినాలంటేనే ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా ఈ ఎండాకాలం అంతా. సో మనము ఈ ఎండాకాలంలో విరివిగా దొరికే ఒక మంచి ఫ్రూట్ ఏంటది? ఫ్రూటో వెజిటేబులో, ఇవైతే తాటి ముంజలు అనమాట. ఇది ఫ్రూటే కదా, ఎందుకంటే తాటి కాయలు తాటి పండు అంటాము కాబట్టి ఇవి తాటి ముంజలు, ఇది ఫ్రూటే అన్నమాట. ఈ ఫ్రూట్ని కూడా ఇంక్లూడ్ చేసుకొని మంచి స్వీట్ టేస్టీ టేస్టీ పాయసం అన్నమాట, తాటి ముంజల పాయసం. చాలా మందిని నేను గమనించాను, తాటి ముంజల పాయసం అంటే పాలు కాస్తున్నారు, అంటే మామూలుగా పాలు కాస్తున్నారు పొంగొచ్చే వరకు, దాని లోపల షుగరు ఇలాచీ పౌడర్ వేసి చేసేస్తున్నారు. పాలు పాలు ముక్కలు ముక్కలు, ఏముంది తియ్యటి పాలు, ఆ మధ్యలో ఒక తాటి ముంజ ముక్క, ఇంకా అది ఏం టేస్ట్ అండి? దాన్ని పాయసం అని ఎలా అంటాం అసలు మనం? కాదు కదా. ఇంకా చాలా మంది ఎలా చేస్తారంటే, మనం ఫ్రూట్ సలాడ్ చేయడం కోసము మిల్క్ని కాగబెట్టి అందులో కస్టర్డ్ పౌడర్ కలిపితే కొంచెం చిక్కగా అవుతుంది కదా, అందులో ఫ్రూట్స్ బదులు ఈ తాటి ముంజలు ముక్కలు వేస్తున్నారు. అది ఇంకా చెప్పాలంటే కొంచెం బెటర్, ఎందుకంటే మనకి ఆ తాటి ముంజతో పాటు ఆ స్వీట్ కస్టర్డ్ కొంచెం వస్తుంది కదా, అది కొంచెం బాగుంటుంది కొద్దిగా తినడానికి స్పూన్తో తీసుకొని. ఇంకా కొన్ని ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే కూడా బాగానే ఉంటుంది, ఆ వెరైటీ కూడా బాగుంటుంది అసలు చేయాలంటే. ఈ నీళ్ళు నీళ్ళు పాలు పాలు తాటి ముంజలు తాటి ముంజలు అసలు ఏమి మింగిల్ అవ్వకుండా అది తాటి ముంజల పాయసం కానే కాదు. సో ఈ రోజు నా స్టైల్లో నేను తాటి ముంజల పాయసం చేస్తున్నాను అనమాట. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఇక్కడ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ చూసి మీరు భయపడొద్దు, ఇన్నున్నాయి ఏంటని, ఇవి చాలా ఆప్షనల్ ఉంటాయి. తాటి ముంజలు తీసుకున్నానండి, ఎంత లేతవి చూడండి, చిన్న చిన్నవి, ఇంత చిన్న తాటి ముంజలు. కొన్ని అయితే నేను ఒలిసి పెట్టుకున్నాను. ఇంకా పాయసంకి నేను సగ్గుబియ్యం తీసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ ఎండాకాలంలో సగ్గుబియ్యం బాగా చలువ చేస్తుంది. సో సగ్గుబియ్యంతో చేసిన జావా, సగ్గు బియ్యంతో చేసిన పాయసాలు చాలా మంచిది. ఇలాచీ పౌడర్ అయితే మనం ఫ్లేవర్ కోసం తీసుకుంటాము, షుగరు టేస్ట్ కోసము. ఈ ఇవి నేను ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట, డ్రై ఫ్రూట్స్. యాక్చువల్లీ ఇది మీ ఆప్షన్ అనమాట. నేను ఏదో ఒక విధంగా మనము ఈ ఇవి కన్జంప్షన్ చేయాలి కాబట్టి నేను ఇందులో వేస్తున్నాను. కాజు, బాదాం, కిస్మిస్, గుమ్మడి విత్తనాలు, పుచ్చ విత్తనాలు, చిరోంజి అనమాట. ఈ మన సేమియా పాయసంకి కానీ సగ్గుబియ్యం పాయసం కానీ చిరోంజి చాలా టేస్టీ ఇస్తాయండి. చాలామంది వేసుకోరు. ఆ చిరోంజి కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే. ఇవన్నీ కాస్ట్, డ్రై ఫ్రూట్స్ అంటేనే కొంచెం కాస్ట్ ఎక్కువ.
అందుకోసమే ఇంత ఇంత వేసుకుంటున్నాం కదా, ఇంత వేసుకోవట్లేదు. సో ఇవన్నీ తినాలి కాబట్టి మనము ఏ మటన్కో థౌజండ్ రూపీస్ పెడతాం, కానీ డ్రై ఫ్రూట్స్కి పెట్టడానికి మనసు ఒప్పదు. సో మటన్ బదులు డ్రై ఫ్రూట్స్ తీసుకొని తినడమే హెల్దీ అనమాట. సో ఏది తీసుకోవాలనేది మీరే డిసైడ్ చేసుకోండి. సో మటన్ ఆపేసి డ్రై ఫ్రూట్ తీసుకోవడమే హెల్దీ అనమాట. సో డ్రై ఫ్రూట్స్ తీసుకుందాము. ఇన్ని వెరైటీస్ మన ఇష్టం అనమాట. ఇందులో ఏమీ లేవు, నా దగ్గర ఉత్తి కాజు ఉన్నాయి లేకపోతే ఇంకో ఉన్నాయి అంటే అవే వేసుకోవచ్చు, మీ ఇష్టం వచ్చింది వేసుకోవచ్చు అనమాట. ఇంకా మన ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి నెయ్యి, ఇంకా మన పాయసం అంటేనే పాలు లేకుండా పాయసం ఉండదు కాబట్టి పాయసం అనమాట. సో మనం ఈరోజు చేసేది తాటి ముంజల పాయసం. ఈ ఇప్పటి వరకు ఎవరు ఈ స్టైల్లో చేసుండరు, నా స్టైలే డిఫరెంట్ అనమాట. నేను చాలా చూశాను తాటి ముంజల పాయసాలు వేరే చేయడాలు, వేరే మన వేరే వాళ్ళు చేయడము. పాలు ఉంటాయి గ్లాస్లో, దానిపైన తాటి ముంజల ముక్కలు ఉంటాయి. అసలు సంబంధమే లేదా పాలకీను తాటి ముంజలకి. ఆ ఫ్లేవర్ దీనికి రాదు, దీని ఫ్లేవర్ దానికి రాదు, నీళ్ళు నీళ్ళు ముక్కలు ముక్కలు. సో ఈరోజు మనం స్పెషల్గా స్పూన్తో తీసుకొని తినేలాంటి తాటి ముంజల పాయసం. ప్రతి ముక్కలో మన తాటి ముంజ ముక్క వస్తుంది, డ్రై ఫ్రూట్స్ వస్తాయి. ఎంత కమ్మగా ఉంటుంది, ఎంత టేస్టీగా ఉంటుంది. సమ్మర్లో ఇది అయితే చల్లగా సర్వ్ చేసుకునే డిషేనండి. మనకి ఇంకా వేడివేడిగా ఆత్రంగా ఉంటే తాటి ముంజలు యాడ్ చేసుకోకుండా ఇదే తాగేయచ్చు. కానీ తాటి ముంజలు వేసుకొని తాటి ముంజలతో మనం తింటుంటేనే కదా మజా వస్తుంది, చల్లగా తాటి ముంజలు ముక్కలు. ఇప్పుడు విరివిగా దొరుకుతున్నాయి తాటి ముంజలు, అన్ని సీజన్లో దొరకవు, ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఈ సీజన్లోనే మనం చేసేసుకుందాం. ఈ సీజన్లో దొరికే ఫ్రూట్స్ అన్నిటినీ ఈ సీజన్లోనే ఎంజాయ్ చేసేద్దాం అనమాట. సో ముందు తాటి ముంజల సంగతి తర్వాత చూద్దాం. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే మంచిగా మన సగ్గు బియ్యంని నీళ్ళలో వాష్ చేసేసుకొని కుక్కర్లో రెండు విజిల్స్ తీసుకోండి. కుక్కర్లో పెట్టదలుచుకోని వాళ్ళు గిన్నెలో అయినా కూడా కొద్దిగా నీళ్ళు పోసేసి పొయ్యి మీద పెట్టేసి కొద్దిగా మెత్తబడే వరకు, ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు. ఇప్పుడు ఇది తెల్లగా ఉన్నాయి కదా, అది ఉడికేటప్పుడు ఇలా తీస్తే ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నమాట. అప్పటి వరకు ఉడికించుకోవాలి. లేదా కుక్కర్లో ఈజీగా రెండు విజిల్స్ తీసేసుకొని మళ్ళీ వస్తాను. నేను పొయ్యి మీద పెట్టేశానండి సగ్గు బియ్యము. టూ విజిల్స్ వచ్చాయి, ఆఫ్ చేశాను కూడా. అది ప్రెషర్ పోయే లోపల మనం చేయాల్సింది ఏంటంటే మన తాటి ముంజల్ని తీసుకొని మొత్తము తొక్క తీసేసుకోవాలన్నమాట. ఎలాగంటే అందరికీ తెలుసని నేను అనుకుంటున్నా, అయినా ఒక్కసారి చెప్పేస్తాను. లేతవి ఇంకా ఈజీగానే వస్తాయి, కష్టమేం లేదు. ఇట్లా గోరుతో తీసేయాలి. చాకుతో కూడా తీస్తారు కొంతమంది, నాకు గోరుతో చాలా ఈజీ. గోరు అంటే గోరు ఉండక్కర్లేదు, ఉన్న కొద్ది గోరుతోనే ఇలా ఈజీగా తీసేయచ్చు. ఇరిగినా పర్లేదు, మనం దీన్ని చిన్న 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 కాక కట్ చేస్తాం కదా, ఇలా తీసి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం తొక్కలు తీసుకోవాలన్నమాట. ఇలా అంతే. పల్సటివి తీసుకుంటేనే టేస్ట్ బాగుంటాయండి. ఇది పాయసంలో కదా, మెత్త మెత్తగా లేత కొబ్బరిలాగా అలా తగులుతుంటే బాగుంటుంది. ముద్దిరిపోయి గట్టిగా ఉంటే బాగు. ఏదైనా లేతగా ఉంటేనే బాగుంటుందండి. ఏదైనా మనం తాటి ముంజలు కూర చేస్తున్నామంటే కొంచెం ముదురుగా కావాలి, కానీ లేతవి ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. సో మొత్తం అలాగా మనం తీసేసుకుందాం. ఇలా ముంజలన్నీ వలిసేసుకున్నానండి. లేత ముంజలు కదా, తీస్తుంటే అన్ని నీళ్ళు చూడండి, దానిలో జ్యూసు, నీళ్ళు కాదు, ఇవి వాటర్ కాంటెంట్ ఎక్కువ ఉన్నాయి కదా. వీటిని మనం ఇప్పుడు ఇలా మనము ఆ పాయసంలో, చల్లటి పాయసంలో పైన ఈ ముక్కలు అనమాట. మరి మెయిన్ మనది ఇది ముంజల పాయసం కదా, ముంజల ముక్కలు అనమాట. డ్రై ఫ్రూట్స్ కన్నా ముంజలు ఎక్కువ ఉండాలి, టేస్టీ టేస్టీగా చల్లగా ఉండాలన్నమాట. అందుకని ఇలా మంచిగా నేను అసలు ఇలా ఒలుస్తుంటేనే చాలా చాలా వాటర్ ఇందులో పడిపోయాయి. ఇందో మొత్తం జ్యూసు, వాటర్ కాదు, మన తాటి ముంజల జ్యూస్ అనమాట. ఈ ముక్కలన్నీ ఇప్పుడు మన పాయసంలో చక్కగా పైన మనకి స్పూన్తో తీసుకొని తినేలాగా వస్తాయన్నమాట. చూసారా, మనం ముంజల పీసెస్ అన్నీ మంచిగా ఇట్లా కట్ చేశాను. ఇవన్నీ మనం ఇదే ప్లేట్లోకి తీసేసుకుందాం అన్నమాట. లేత ముంజలు కదా, అందుకని నేను డజన్ ఒలిస్తే కూడా ఇన్నే అయ్యాయి. లేతవి తింటేనే బాగుంటుందండి, టేస్టీ టేస్టీగా. ఆ గట్టిది కొబ్బరిలాగా ఉండేది మనం కట్ చేసామనుకోండి, మన పాయసంలో వచ్చిన దాన్ని కొరికి కొరికి తినాల్సి వస్తుంది. ఇది మన పాయసము వేడి వేడి పాయసం కాదు, ఇది మనది చల్ల చల్లని మన ముంజల పాయసం. నోటికి రావట్లేదు ముంజలు అనేది, మన చల్ల చల్లని తాటి ముంజలి పాయసం అనమాట. అందుకని అన్నీ కూల్గా ఉండాలన్నమాట. తాటి ముంజలు కూడా కూల్గా ఉండాలి, మనం చేసే పాయసం కూడా పాలు కూడా కూల్గా చిల్లుగా ఉన్న తర్వాత ఇవి మనం యాడ్ చేసుకొని కూల్గా తినాలన్నమాట. సో అప్పటి వరకు ఇది మనకు చల్లబడాలి కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసేద్దాం. మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇది చల్లగా అయ్యే లోపల మనం ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ చేసేసుకుందాం అనమాట. ఫస్ట్ ఇంకా మనము పాలు పాలు వేడి చేసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఇంకా మనం స్టార్ట్ చేసేద్దాం. రెడీ. మనది సగ్గుబియ్యం బాగా ఉడికిపోయింది, చూద్దామా.
చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో సగ్గుబియ్యం, జల్లి జల్లీగా. ఇప్పుడు ఇది మనం మిల్క్లో వేస్తే మంచిగా ఇట్లా దానా దానా కనిపిస్తుంది అనమాట, గింజ గింజ. సో ఇది కూడా మనం చల్ చల్లగా అవ్వకుండా పర్వాలా, మనం వేడి పాలలో వేస్తాం కాబట్టి దింపేటప్పుడు వేస్తాము, తర్వాత మొత్తం కలిపి చల్లగా చేస్తాము. ఇదనమాట. ఇలా ఉడికిపోయింది సగ్గుబియ్యము. ఇప్పుడు మనం ఏం చేయాలంటే తాలింపు మనం కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని గీలో వేయించుకొని అందులోనే పాలు పోసుకొని కాగబెట్టుకుందాం. సో డ్రై ఫ్రూట్స్ మామూలుగా మనము ఎలా కట్ చేసుకుంటాము, జీడిపప్పుని ఇలా కూడా చేసుకోవచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు, ఇలాగైనా చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మనకు కావాల్సిన షేప్స్లో ఇలా ఇలాగేమో జీడిపప్పు, ఇలాగేమో మన బాదాం అయితే ఖచ్చితంగా నీళ్ళలో ముందుగా నానేసుకుంటే మన ఇష్టం వచ్చిన షేపు. నీ ముందుగా నీళ్ళలో నానేసుకోలేదు అంటే ఇలా ఒక త్రీ పీసెస్, ఒక్కొక్క బాదాంని మనం త్రీ పీసెస్గా కట్ చేసేసుకొని తర్వాత గీలో వేయించుకుందాం. ఇలా స్టవ్ వెలిగించేసి పొయ్యి మీద గిన్నె పెట్టాను. మనం ఎలాంటి గిన్నె సెలెక్ట్ చేసుకోవాలంటే దీనికి మనము ఈ గిన్నెల్ని మనము పాయసం అంతా చేసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా చేసుకోవాలి. సో అన్నిటి కలిసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకునేలాంటి గిన్నె తీసుకోవాలన్నమాట. ఇందులో కొద్దిగా తడి ఆరిపోయింది, కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. మనం డ్రై ఫ్రూట్స్ వేగడానికే అనమాట, ఎక్కువ అక్కర్లేదు. ఎక్కువ వేడైపోతుందని చెప్పి నేను ఎత్తుతున్నాను అనమాట. ఫస్ట్ బాదాం వేద్దాం. ముందు బాదాం కొంచెం గట్టిగా వేగాలి, ఎందుకంటే అన్నిటికంటే కొద్దిగా బాదామే లేటుగా వేగుతాయి కాబట్టి. కొద్దిగా, మరీ ఎక్కువ అక్కర్లేదు. తర్వాత జీడిపప్పు. ఈ స్టీల్ గిన్నెలు తొందరగా మాడతాయండి, మనకి ఏ మెటీరియల్ మాడకూడదు, అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత చిరోంజి వేస్తున్నాను. చిరోంజి చాలా బాగుంటాయి, చిరోంజి టేస్ట్ ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఆ తర్వాత ఈ గుమ్మడి గింజలు దీని మీద పెడితే మాడిపోతానని గుమ్మడి గింజలు, ఇవేమో పుచ్చ గింజలు, కిస్మిస్.
ఇంకా స్టవ్ మీద పెట్టొద్దులే, ఆపేసేసి గిన్నెలోకి తీసేస్తాను. స్టవ్ ఆపేసాను. బాగా వేగిపోయాయి చూసారు, ఎర్రగా ఒక్కటి కూడా మాడలేదు, పర్ఫెక్ట్గా వేగింది. ఇంత వేగే వరకు మనం ఉంచుకోవాలన్నమాట. మరీ ముందే తీసేయకూడదు, మరీ లేట్ చేసి మార్చకూడదు. మన గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు అన్నీ పర్ఫెక్ట్గా వేగాయి అనమాట. అని ఇప్పుడు మనం ఈ ఈ గిన్నెలోకి తీసేసుకుందాం. ఇలా ఇలా మనం వేయించుకున్న పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, చిరోంజి, బాదాం, కాజు, కిస్మిస్, ఇంకా ఆక్రోట్ ఉంటే ఆక్రోట్ వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇందులో ఏ డ్రై ఫ్రూట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే గిన్నెని మనం, నేతి గిన్నె కదా ఇది, ఇదే గిన్నెని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని స్టవ్ వెలిగించుకొని పాలు పోసుకుందాం. ఇది మొత్తం వన్ లీటర్ మిల్క్ అన్నమాట. ఈ వన్ లీటర్ మిల్క్ బాగా కాగనివ్వాలి, అంటే పొంగు రానివ్వాలి. ఈ పొంగు వచ్చే లోపల మనము మన ఇలాచీని కొంచెం పౌడర్ చేసేసుకుందాం. ఇది మొత్తం పొంగు రానిద్దాము, ఇది వస్తూ ఉంటుంది. ఈ లోపల మనం ఇలాచీ పౌడర్ రెడీ చేసుకుందాం. మన ఇలాచీ పౌడర్ రెడీ అయిపోయింది. ఇంకా పాలు కాగగానే నెక్స్ట్ ప్రొసీజర్ చూద్దాం. మన పాలు బాగా కాగిపోయాయండి, ఇంకా పొంగు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంకా పైకి వచ్చేసాయంటే మనకి <laughs> బయట పడిపోతాయి. సో మనం ఈ టైంలో ఏం చేయాలంటే, ఇంకా మనము ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదా, దీన్ని ఇందులో కలిపేస్తున్నా అనమాట. మొత్తం ఇందులో మంచిగా ఇలా కలిపేసుకున్నాం. కలిపేసుకున్నాక ఇంకా మరి ఉడకాల్సిన పని లేదు, ఎందుకంటే మన సగ్గుబియ్యంని మంచిగా మనం ఉడకపెట్టేసాం. ఎంత బాగుంటాయో ఈ సగ్గుబియ్యం చూపిస్తా చూడండి, ఇలా రౌండ్ రౌండ్గా చాలా బాగుంటుంది. మనం ఈ స్వీట్ తినేటప్పుడు, చల్లగా తినేటప్పుడు ఇవేమో జల్లి జల్లిగా అది అలా ఉంటాయి. మన అది కూడా ఏంటది, తాటి ముంజలు కూడా అలాగే ఉంటాయి. ఇది కూడా సిమిలర్గా ఉంటుంది. టేస్ట్ స్వీట్ స్వీట్గా చల్ల చల్లగా చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో మన డ్రై ఫ్రూట్స్ తగులుతూ, అదిగో చూసారా ఎంత పెద్ద సగ్గుబియ్యము. ఇదంటే గడ్డొచ్చిందిలే కానీ అది మంచిగా ఇలా కనిపిస్తాయి అన్నమాట. సో ఇవి ఎక్కువ మనం కాచాల్సిన అవసరమే లేదు. సో స్టవ్ అయితే ఆపేసాను. ఇప్పుడు మనం షుగర్ వేద్దాం.
సగ్గుబియ్యంకు ఉండే లక్షణం తెలుసు కదా. షుగర్ మాత్రం ఎవరి టేస్ట్ ప్రకారం వాళ్ళు వేసుకోవాలండి. ముందైతే కొంచెమే వేసుకోండి, టేస్ట్కి ఇంకొంచెం కావాలంటే టేస్ట్ చేసి మీకు స్వీట్నెస్ ఎలా కావాలో అలా వేసుకోండి. తక్కువ తక్కువ తినేవాళ్ళు తక్కువ స్వీటు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ స్వీటు, అలా అన్నమాట. కొద్దిగా మన సగ్గుబియ్యం గడ్డలు కట్టుంటే దాన్ని మాత్రం ఇలా నలుపుకొని ఇలా సింగిల్గా చేసుకోండి. నేను వేసిన పెద్ద పెద్ద సగ్గుబియ్యంగా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇవి చల్లగా అయితే అసలు తింటుంటే ఎంత భలే ఉంటాయి, చల్లగా తీయగా మన తాటి ముంజలతో కలిసి. సో ఇంక ఇప్పుడు మనం ఏం చేసేది లేదండి. ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తున్నా. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇది మన ఇలాచీ పౌడర్ మొత్తం వేసేసాను. ఇలాచీ పౌడర్ స్మెల్లే స్మెల్, ఇంకేం చేసేది లేదనమాట. ఇప్పుడు దీన్ని మొత్తం ముందు బయట చల్లారనిచ్చి, చల్లారిన దాన్ని ఫ్రిడ్జ్లో తీసుకెళ్ళి పెట్టి చల్లారనివ్వాలి. అంటే కూల్గా చిల్ అయిపోవాలన్నమాట. అయిపోయాక మనం సర్వ్ చేసుకునేది చూపిస్తాను మీకు. అప్పటి వరకు దీన్ని చల్లగా అయిపోయి ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసి బయటకు తీసాక అప్పుడు చూపిస్తాను. మన సగ్గుబియ్యం పాయసం ఏదైతే మన ముంజలు తాటి ముంజలు కలపకుండా సగ్గుబియ్యం పాయసం చేసామో దాన్ని నేను ఫ్రిడ్జ్లోంచి తీసేసాను అనమాట. చూడండి మన సగ్గుబియ్యం పాయసం కదులుతాను చూడండి. ఇదిగో చక్కగా మంచిగా చిక్కబడిపోయి చల్లబడిపోయి <laughs> టేస్టీ టేస్టీగా ఉంది. ఇంక ఇప్పుడు నేను దీన్ని గిన్నెలోకి కూడా తీసాను. ఇదిగో ఎంత బాగున్నాయి కదా. మనం కావాలంటే ఇంత లావు లావు సగ్గుబియ్యంతో చేసుకోవచ్చు, సన్న సగ్గుబియ్యంతో కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బ్యూటీగా ఉంటుందండి ఇది, చాలా టేస్ట్ ఉంటుంది. ఇందులో మనం షుగరు ఇలాచీ పౌడర్ వేసాం కదా, చూడండి ఇలా ఉంటుంది చక్కగా. తింటుంటే ఎంత బాగుంటుందో ఎండాకాలం చల్లగా ఇది టేస్టీ టేస్టీగా స్వీట్గా. ఇప్పుడు ఇందులో మనం కొంచెము మన తాటి ముంజలు యాడ్ చేద్దాం. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందులో తాటి ముంజలు. చూసారా ఇన్ని తాటి ముంజలు ఇలా కలిపేస్తున్నాను అనమాట. ఇందులో కలిసిపోయాయి కదా తాటి ముంజలన్నీ, ఎందుకంటే ఆ సగ్గుబియ్యం కూడా అలా ఉంటుంది అనమాట. మంచిగా ఇన్ని వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం, నేను చెప్పాను కదా ఏవైనా వేసేసుకోవచ్చు అని చెప్పేసేసి. సో ఇది అలా క్రిస్పీ క్రిస్పీగానే ఉంటాయి, ఎప్పుడంటే అప్పుడు వేయండి. ముందు నుంచే వేసేస్తే కొద్దిగా మెత్తబడిపోతే అంత టేస్టీగా అనిపించవు. ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ అండి. కొంతమందికి అలా మెత్తగా ఉంటే నచ్చుతుంది, నాకేమో కొంచెం అప్పటికప్పుడు ఇలా వేసుకుంటే ఇష్టం అనమాట. సో ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు వేసుకోండి.
ఇలా చక్కగా డ్రై ఫ్రూట్స్ వేసి పిల్లలకి ఎండాకాలం మంచి తాటి ముంజలతో ఇలా సగ్గుబియ్యం కూడా చాలా మంచిదండి, ఎండాకాలం చలువ చేస్తుంది. చిరోంజి, మన చిరోంజి కూడా చాలా మంచిది హెల్త్కి. అసలు ఈ మధ్యకాలంలో చిరోంజి వాడడం ఎందుకో తగ్గించేశారు చాలామంది. నేను ఇన్ని వేసుకున్నాను, మీరు మీ మీకు నచ్చిన వేసుకోవచ్చు అనమాట. మన టేస్టీ టేస్టీ తాటి ముంజల payasam ready. Looking good కదా, చూస్తే తినేయాలనిపిస్తుంది కదా, చల్ల చల్లగా తీయ తీయగా. సో ముందైతే నేను టేస్ట్ చేసేస్తానండి. ఒక తాటి ముంజలు, సగ్గుబియ్యం, మళ్ళీ ఒక డ్రై ఫ్రూట్. ఆహా, అదుర్సే. ఉందా ఇలా తీసుకోవాలి. ఒక తాటి ముంజ, సగ్గుబియ్యం, డ్రై ఫ్రూట్స్ ఏమో కరకర, ఇదేమో చల్లగా. మన తాటి ముంజలు ఏమో అసలు ఎక్కడ కరిగిపోతున్నాయో తెలియట్లేదు, లేతవి కదా. అసలు ఇంత మంచి టేస్ట్లు ఉంటాయా అండి ప్రపంచంలో? ఎన్ని మనం వదులుకుంటున్నాం అనిపిస్తుంది. తాటి ముంజలు అయితే ఇలా కరిగిపోతున్నాయండి, లేత కొబ్బరిలాగే. లేత కొబ్బరి తింటే ఎలా ఉంటుంది, ఆ తాటి ముంజలు చల్లగా ఉన్నాయి కదా, సూపర్ అసలు, సూపర్ అంటే సూపర్. మధ్య మధ్యలో మన డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించినాయి, కరకరమంటున్నాయి. ఇంకా మన ఇలాచీ ఫ్లేవరు, పాలు, అబ్బా సూపర్ అండి. ఎండాకాలం ఇలా చల్లగా ఈవినింగ్ స్నాక్స్ ఎవరైనా గెస్ట్లు వచ్చినా సర్వ్ చేయండి. మన తాటి ముంజల, ఇదేంటి ఇందులో మెత్త మెత్తగా ఉన్నాయి, ఇవేంటి స్పెషల్గా ఉన్నాయి అని అడుగుతారు. తాటి ముంజలు టేస్ట్ తెలుస్తుంది కదా. సో తాటి ముంజల పాయసం అంటే ఎంత స్పెషల్. సో ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎండాకాలం గెస్ట్లకి తాటి ముంజల పాయసం పిల్లలకి చాలా బాగుంటుందండి. ఉత్తి పాలు పాలు తాటి ముంజల ముక్కలు వేసి మాత్రం తాటి ముంజల పాయసం అనకండి. ఇట్లా చేసుకుంటే తాటి ముంజల పాయసం తినడానికి కూడా చూడండి స్పూన్లో ఇలా వస్తుంది, చక్కగా స్పూన్ నిండా అలా అలా ఉంటే బాగుంటుంది కదా. సో ఇలా చేసుకోండి, తినడానికి బాగుంటుంది, హెల్త్కి మంచిది, సమ్మర్లో వచ్చినవి కూడా వాడుకున్నట్టుగా ఉంటుంది. ఓకేనా అండి? ఇలాగే మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తూ ఉండండి మాధవి కిచెన్ని, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. రండి.
ఆ. అబ్బబ్బా, ఏమండలు ఇవి. వెంటనే మంచినీళ్ళు ఏదైనా చల్లగా టీలు తొందరగా.
భోంచేయరా?
ఫస్ట్ ఏదన్నా చల్లగా తిన్నాను.
అవునా, సరే అయితే.
ఫస్ట్.
మ్మ్. ఏంది ఇది?
<laughs> ఏంటో టేస్ట్ చూసి చెప్పండి.
మ్మ్. ఖీర్ లాగా ఉంది.
మ్మ్.
ఖీరా, పరమాన్నమా, లేకపోతే ఏంటిది? మ్మ్.
<laughs> ఏమైనా అనుకోవచ్చు.
కానీ లోపల కొంచెం సంథింగ్ డిఫరెంట్.
ఆ, సూపర్ కదా అసలు, ఎంత చల్లగా టేస్టీగా.
సూపర్. సాబుదానా కాదు, తర్వాత ఆ ముంజలా
ఆ, <laughs> ముంజలు టేస్ట్ తెలిసిందా మీకు?
ఆ, ఉన్నాయి కదా దీంట్లో. ఇదిగో.
బాగున్నాయి కదా ముంజలు.
ఇదిగో ముంజలు ఉన్నాయి కదా.
మ్మ్.
మంచి కాంబినేషన్, మంచి ఐడియా.
ఎంత బాగుంది కదా టేస్ట్ అయితే, చల్లగా. పైగా ఆ, సగ్గుబియ్యం ఎండాకాలం చాలా మంచిది తెలుసా, చలువ చేస్తుంది.
మరి ఎక్కువ చేసి ఫ్రిడ్జ్లో పెట్టు మరి కొంచెం. ఉమ్, అప్పుడప్పుడు తినొచ్చు.
మ్మ్. <laughs> ఎక్కువే చేశాను.
నువ్వు బయట ఉన్నా తినొచ్చు కదా.
<laughs> మ్మ్.
ఉమ్,
నైట్ డిన్నర్ అయ్యాక, మధ్యాహ్నం లంచ్ అయ్యాక.
సో ఎక్కువ చేసి ఫ్రిడ్జ్లో పెట్టు ప్లీజ్.
మ్మ్. సరే అయితే. సూపర్ కదా.
సూపర్.